This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. రామనామ గొప్పతనం ఏంటి? రాముని మీద కోటికి పైగా రామనామం రాయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది? ప్రముఖ ఆర్టిస్ట్ నటరాజ్ భట్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రామజన్మభూమి వచ్చాక నా మనసులో రాముడి మీద ఏదో ఒక నా ప్రయత్నం చేయాలనుకున్నాను. పెయింటర్స్ అన్నీ ఏవో పెయింట్లు చేస్తారు, రాముడి మీద ఒక కొత్త తరంగా ఎందుకు చేయొద్దన్న నా మనసులో తపన అయినప్పటి నుంచి నేను కోటి రామ నామాల స్మరణతో ఎన్నో పెయింటింగ్ చేశాను. కొన్ని వీలైన చోట అమ్మాను, ఇంకా కలెక్షన్ చాలానే అమ్మాను నేను, బయట దేశాలకు కానివ్వండి, ఇక్కడ కానీ ఇంకా కలెక్షన్ ఇంట్లో ఉంది. ఇదే ఇట్లాంటి నా ప్రయత్నమే రాముడు శ్రీరామ అనుకుంటూ రాసుకుంటూ నామాలతోని కొన్ని వేల రామనామాలతోని రాసి పెట్టాను. ఈ బ్యాక్గ్రౌండ్లో శ్రీరామ శ్రీరామ అనుకుంటూ ఉంటుంది. ఎవరు చేయలేరు. ఇంత చిన్నగా రాయాలంటే హెడేక్ వస్తుంది, మన మెడల్ నరాలు కానీ. ఇట్లా ప్రతి బ్యాక్గ్రౌండ్లో శ్రీరామ శ్రీరామ అనుకుంటుంది నామాలు. ఈ బ్యాక్గ్రౌండ్తో రాసిన ఇంతవరకు నేను అనుకుంటా ఇంగ్లీష్లో, తెలుగులో, హిందీలో రాసిన వ్యక్తి ఎవరు లేరు. నా ఇన్నోవేటివ్ థింగ్ కావాలి, రాముడి మీద కావాలన్న తపంతోనే నేను ఈ పెయింటింగ్లు స్టార్ట్ చేశాను. ఇది నాకు ఒక 4 డేస్ పట్టింది. ఒకటి వారం రోజులు పడుతుంది. ఒకటి ఇప్పుడు ఒక పెయింటింగ్ చేశాను నేను 5x6, 5x6 కూడా చేశాను, అది అమ్ముడు పోయింది. It's all depending on the mood అండి. ఎవరు ఏ పెయింటర్కైనా కానీ ఇది 20,000 వరకు పోతుంది. శ్రీరామ అనుకుంటూ రాస్తూనే ఉంటాను, శ్రీరామాని స్మరించుకుంటూనే రామ రామ అనుకుంటాను.